కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత ఈ సంవత్సర కాలంలో దారుణాతి దారుణమైన సంఘటనలు జరక్క హిందువుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా కూటమి ప్రభుత్వం వ్యవహరించింది. ఒకసారి తిరుమల తిరుపతి దేవస్థానం గురించే చూసుకుంటే ఎప్పుడు జరగని విధంగా ఎన్నో ఘోరాలు జరిగాయి. తొక్కిసలాటలో కానివ్వండి, క్యూ లైన్లో కానివ్వండి, చాలా అంటే చాలా దారుణంగా. అయితే కూటమి ప్రభుత్వం గెలిచిన మొదటి 4-5 నెలల్లోనే అతి పెద్ద తప్పుడు ప్రచారం చేసింది. తిరుమల లడ్డులో కల్తీ నెయ్యి జరిగింది, జరిపారు అని విపరీతంగా తప్పుడు ప్రచారం చేశారు. మామూలుగా కాదు. నేను కానీ చాలా బాధపడ్డా, ఇదేంద్రా బాబు, ఇది నిజమా అబద్ధమా, అసలు ఎలా కనుక్కున్నారు వీళ్ళు, ఇలా ప్రచారం చేస్తున్నారు, ఎంతవరకు కరెక్టు, అసలు ఇదే ఇంత దారుణంగా ప్రచారం చేస్తున్నారా బాబు అని. అయితే తీరా ఇప్పుడు చూస్తే సిబిఐ కల్తీ జరగలేదు అని క్లియర్గా చెప్పేసింది. అప్పుడు గతంలో పవన్ కళ్యాణ్ గారు కల్తీ లడ్డులో కల్తీ జరిగిందని దుర్గమ్మ మెట్లు కానీ కడిగి, అబ్బా మామూలుగా కాదు, విపరీతంగా అంటే విపరీతంగా రచ్చ రచ్చ చేసి, నిజంగా వీళ్ళకి నిజంగా హిందువుల మనోభావాల మీద రెస్పెక్ట్ ఉండుంటే ఆ స్థాయిలో తప్పుడు ప్రచారం చేసేవాళ్ళు కాదు. ఇప్పుడు సిబిఐ కానీ క్లియర్ కట్గా చెప్పేసింది కల్తీ జరగలేదు అని. మరి ఇప్పుడు హిందువులకి క్షమాపణ చెప్పగలరా పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం తరపు నుంచి? ఎంత దారుణంగా తప్పుడు ప్రచారం చేశారో ఒకసారి వినండి, అది కానీ మీకు కానీ వినిపిస్తా. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కానీ చెప్పారు, తిరుమల గురించి ఇలా వెంకటేశ్వర స్వామి గురించి తప్పుడు ప్రచారం చేస్తారు, వాళ్ళు ఇబ్బంది పడతారు అని. నిజంగా ఎంత దారుణంగా తప్పుడు ప్రచారం చేశారంటే దిగజారిపోయారు. ఆఖరికి వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదంలో కానీ ఎంత తప్పుడు ప్రచారం చేశారంటే అంత తప్పుడు ప్రచారం చేశారు.
ఆ నాయుడు కాదు ఈ నాయుడు, గుర్తుపెట్టుకోండి. చాలా కాలం యాద ఉంటుంది బిఆర్ నాయుడు అనే పేరు.
దేవుడు అంటే భయము లేదు, దేవుడు అంటే భక్తి లేదు. ఈ నెయ్యిలో కల్తీ జరిగింది అంటూ తాను అన్న మాటలు నిజంగా ఎంత దారుణమైన మాటలు అంటే,
దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా నాసి రకమైన ఇంగ్రీడియంట్స్ కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని.
చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఎంత
ఎనిమల్ ఫ్యాట్ కానీ వాడారని అని చెప్పారు. ఎలా చెప్పారు? ఇప్పుడు సిబిఐ చెప్పింది మరి ఏంటిది? కల్తీ జరగలేదు అని. ఎంత తప్పుడు ప్రచారం చేశారో ఒకసారి ఆలోచించండి. వెంకటేశ్వర స్వామి తోటే పెట్టుకున్నారంటే మామూలు విషయం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు భక్తి భయం లేకుండా ప్రచారం చేశారు అప్పుడు. పవన్ కళ్యాణ్ గారు అయితే ఏకంగా గుడి మెట్లు కడిగారు అపవిత్రమైందని. నిజంగా హిందువుల మనోభావాల్ని తీవ్రంగా అంటే తీవ్రంగా అవమానించారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ఎన్నో తప్పుడు ప్రచారాలు చేశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు. తర్వాత ఇప్పుడు కూటమి ప్రభుత్వం గెలిచింది. గెలిచిన తర్వాత ఎలా పరిపాలించాలి? పరిపాలించకుండా ఏ కాడికి జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలు, ఏ కాడికి జగన్మోహన్ రెడ్డి గారిని రోడ్డుకు లాగాలనే